రేపు మన రాష్ట్ర బీసీ సంఘాల ఐక్య కార్యాచరణ ఇచ్చిన బంద్ కొరకు మేము ఆర్మూర్ నియోజకవర్గం వినయన్న ఆదేశాల మేరకు ఇక్కడ సంపూర్ణమైన బంద్కు మద్దతు తెలుపుతున్నాము. దయచేసి మిత్రులారా, పార్టీలకు అతీతంగా మీ ఏ పార్టీలైనా కూడా ఎన్నో సంవత్సరాలుగా బీసీలు అణగారిపోతున్నారని చెప్పేసి రేవంత్ అన్న గారు, మరి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో బీసీల స్థితిగతులన్నీ చూసి మరి బీసీలు నష్టపోతున్నారన్న ఉద్దేశంతో మరి ప్రత్యేకంగా నా శాసనసభలో చట్టం చేసి మరి స్థానిక సంస్థలను కూడా మేము ఆపుకొని స్థానిక సంస్థలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలన్న ఉద్దేశంతోనే ఇంతవరకు ఎలక్షన్లకు కూడా మేము పోకుండా ఆపి చేస్తే మరి కొంతమంది మిత్రులు బీసీ ద్రోహులు మరి హైకోర్టులో పిటిషన్ వేసి బయటనేమో మేము బీసీ బంధువులు అని చెప్తూ మరి లోపలికి వచ్చేసరికి వాళ్ళు ఎంతో ఖర్చు చేసి వకీళ్ళను పెట్టి మాకు రిజర్వేషన్ రాకుండా అడ్డుపడుతున్నారు. దయచేసి బీసీ శ్రేణులంతా ఆ విషయాన్ని గమనించాలా. ఇవాళ బీసీలకు ఒక రెడ్డి ఉండి కూడా నలభై రెండు శాతం ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తే మరి వీళ్ళందరూ ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందో, మరి ఎక్కడ కాంగ్రెస్ పార్టీ మొత్తం స్థానిక సంస్థలలో స్వీప్ చేస్తుందో అని చెప్పి ఉద్దేశంతో వాళ్ళందరూ కక్ష కట్టి మమ్మల్ని మాకు రాకుండా చేశారు. కాబట్టి మేమందరం రేపు పెద్ద ఎత్తున ఉదయం తొమ్మిది గంటలకు అంబేద్కర్ చౌరస్తా వద్ద జమాయి అక్కడి నుంచి మొత్తం గ్రామం అంతా పర్యటిస్తాము. మరి ఇదే విధంగా దయచేసి పెట్రోల్ బంకుల వారికి, సినిమా థియేటర్ల వాళ్లకు, మైన్ షాపులకు, ఒక్క అత్యవసర సర్వీసులు మెడికల్ షాపులకు, దవాఖాన్లకే మినహాయింపిస్తున్నాం. దయచేసి మీరందరూ సహకరించగలరు. నేను ఎందుకు ఈ మాత్రం చెప్తున్నానంటే మరి బీసీల కొరకు ఇంతవరకు మేము ఎప్పుడు కూడా బంద్ పెట్టలేదు. మరి మా ఆత్మక్షోభ మేము ఎంత పరిస్థితి ఉన్నాం కాబట్టి దయచేసి ప్రతి బీసీ కూడా పార్టీ ఏదైనా కానీ ఏ పార్టీలో ఉన్నా కూడా దయచేసి మీరందరూ రేపు సహకరించి బంద్కు సహకరించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. మరి మన జేఏసీ పిలుపుకు అనుగుణంగా తొమ్మిది గంటలకు మనం యాత్ర స్టార్ట్ అవుతుంది. మరి అక్కడి వరకు అంబేద్కర్ చౌరస్తా వరకు నుంచి గోల్బంగ్లా దాకా కూడా మనం వెళ్తాం. కాబట్టి దయచేసి మీరు అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.